Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వేదం సుబ్రహ్మణ్యం అనే ఒక ఇండియన్ అమెరికాలో అమెరికన్ జైల్లో చేయని నేరానికి దాదాపు 43 సంవత్సరాల నుంచి కూడా ఉండడం జరిగింది సార్. ఇప్పుడు బయటకు వచ్చినట్టుగా చెప్తున్నారు. అసలు ఏం జరిగింది? ఇప్పుడు ఇతని కథ అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతుంది. అయితే ఇతను బయటకు వచ్చిన క్షణమే మళ్ళీ ట్రంప్ అతన్ని జైల్లో పెట్టించారని కూడా చెప్తున్నారు. అంటే ఒక సినిమా స్టోరీ చూసినలాగా ఉందని చెప్తున్నారు ఇతని స్టోరీ. అసలు ఏం జరిగింది? ఎందుకు ఇతను జైలుకు వెళ్ళాడు? మరి ఇప్పుడు బయటకు వచ్చాడా లేదా? మళ్ళీ ట్రంప్ ఎందుకు జైల్లో పెట్టించాడు సార్?
యాక్చువల్గా ఇది సినిమా కూడా రాబోయే అవకాశాలు కనబడుతున్నాయి. ఆల్రెడీ కొంతమంది సినిమా తీయాలని కూడా చెప్తున్నారు. సో సినిమా తీయగలిగినంత మెటీరియల్ కూడా ఉంది. ఇలాంటి సినిమాలు కూడా వచ్చాయి కూడా గతంలో కూడా. అంటే మామూలుగా మనకి ఈ నాగరిక న్యాయ సూత్రాల్లో ఒక జస్టిస్ సిస్టంలో ఒక రూల్ ఉంటుంది అనమాట. ఆ రూల్ ఏంటంటే 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు కానీ ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అనేది చెబుతారు. కానీ అవి చాలాసార్లు పాటించరు. మన దేశంలో కూడా ఇప్పుడు సాయిబాబా ఉన్నాడు, ప్రొఫెసర్ సాయిబాబా, ఆయనకి 10 ఏళ్ళు జైలు శిక్ష పడింది, 10 ఏళ్ళు జైల్లో ఉన్నాడు, లైఫ్ పడింది యాక్చువల్గా. 10 ఏళ్ళ తర్వాత ఆయన నిర్దోషిగా బయటకు వచ్చాడు. కానీ ఆ 10 ఏళ్లలో ఆయనకి అండా సెల్లో పెట్టారు. అంటే సింగిల్ సెల్లు, సూర్యరశ్మి కూడా కనబడదు. అలాంటి దాంట్లో 95% వికలాంగత్వం ఉన్న వ్యక్తిని, వీల్ చైర్లో ఉండి ఉన్న వ్యక్తిని 10 ఏళ్లుగా జైల్లో పెడితే ఆయనకి అనేక అనారోగ్య సమస్యలు వచ్చి బయటకు వచ్చిన కొన్ని నెలల్లోనే ఆయన చనిపోయాడు. మరి ఆయన్ని మన న్యాయ వ్యవస్థ, ప్రభుత్వము అన్నీ కలిపి చంపేసినట్టే కదా. అలాగే చాలామంది ఇప్పటికి కూడా మన జైళ్ళల్లో మగ్గుతూ ఉన్నారు. మన చాలామంది అలాగే ఉన్నారు. అలాగే ఇప్పుడు ఈయన ఈ వేదం సుబ్రహ్మణ్యం, ఆయన పేరు సుబ్బు వేదం అని అక్కడ అమెరికాలో పాపులర్ అనమాట ఆయన. సో ఆయన 43 ఏళ్ళుగా జైల్లో ఉండి నిర్దోషిగా ఇప్పుడే బయటకు వచ్చాడు. అంటే ఒక తప్పుడు కేసు ఆయన మీద పెట్టారు. ఈ తప్పుడు కేసులో 43 ఏళ్ళు ఆయన జైల్లో మగ్గాడు. ఆయన అరెస్ట్ అయినప్పుడు ఆయన వయసు 21 ఏళ్ళు, ఇప్పుడు ఆయనకి 64 ఏళ్ళు. సో ఆయన ఇన్నేళ్ళు జైల్లో 21 ఏళ్ళు, 19 ఏళ్ళు, ఇప్పుడు ఆయన 64 ఏళ్ళ వయసులో బయటకు వస్తే మళ్ళీ ట్రంప్ అతన్ని ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ అని చెప్పి, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్, ఆయన 43 ఏళ్ళుగా జైల్లో ఉంటే ఆయన ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ అని చెప్పి, ఎందుకంటే ఆయన గ్రీన్ కార్డ్ అన్నీ ఉన్నాయి. ఆయన వెళ్ళింది ఎప్పుడు అమెరికాకి? 9 ఏళ్ల వయసులో వెళ్ళాడు, 9 నెలల వయసులో వెళ్ళాడు. 9 నెలల వయసులో వెళ్ళి 64 ఏళ్ళ పాటు అమెరికాలో ఉన్న అతన్ని ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ అని చెప్పి మళ్ళీ అరెస్ట్ చేశారు. అంటే ఒక హృదయ విదారకమైన స్టోరీ అని చెప్పుకోవాలి. అట్లాగే అమెరికన్ జస్టిస్ సిస్టమ్ ఎలా ఉంటుంది, అక్కడ వ్యవస్థలు ఎలా పనిచేస్తుంటాయి, విదేశాల్లోకి వెళ్ళి అక్కడ పనిచేసే వాళ్ళ పట్ల వాళ్ళు ఎంత క్రూయల్గా ఉంటారు అని చెప్పడానికి ఇదొక బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. ఇది బ్రీఫ్గా నేను చెప్తాను.
ఇదేంటంటే ఈయన వీళ్ళది తమిళనాడు, తమిళ బ్రాహ్మణ కుటుంబము. వేదం అంటేనే మనకు అర్థమవుతుంది. వీళ్ళ నాన్న ఫిజిసిస్ట్ ప్లస్ మెటీరియల్ సైంటిస్ట్ అనమాట. సో ఈయనకి తమిళనాడు నుంచి పెన్ స్టేట్ యూనివర్సిటీలో అప్పట్లో జాబ్ వచ్చింది టీచింగ్ ఫ్యాకల్టీగా. సో వీళ్ళ నాన్న వెళ్ళిపోయాడు, వాళ్ళ అమ్మ హౌస్ వైఫ్, ఆమె కూడా మళ్ళీ చదువుకొని అక్కడ లైబ్రేరియన్గా పనిచేయడం మొదలుపెట్టింది. కొడుకు కూతురు వీళ్ళకి, కొడుకు పేరు వేదం సుబ్రహ్మణ్యం, కూతురు పేరు సరస్వతి, వేదం సరస్వతి. సో వీళ్ళు ట్రెడిషనల్ బ్రాహ్మిన్స్. గాంధీవాదం అంటే ఆయనకి వీళ్ళ నాన్నకి ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా గాంధీ బోధనలు, అహింస బోధనలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండేవాళ్ళు. ఒక ట్రెడిషనల్ తమిళ్ బ్రాహ్మణ కల్చర్లోనే పెరిగారు. సో వాళ్ళకి అప్పుడు బంధువులు ఇక్కడ ఉండడం, అర్లీగా 1961లో ఈయన పుడితే 1962లో వెళ్ళారు. అంటే 9 నెలల వయసు అప్పుడు ఇతన్ని తీసుకెళ్ళిపోయారు. సో అప్పుడు బంధువులు ఇక్కడ ఉండడం వల్ల ఏమైందంటే వాళ్ళు రెగ్యులర్గా వచ్చేవాళ్ళు. ముఖ్యంగా వాళ్ళ అమ్మకి ఎక్కువగా ఇండియా అంటే ప్రేమ ఉంది. ఈ అబ్బాయిని తీసుకొని 5 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ వరకు చాలాసార్లు ఇండియాకి కూడా వచ్చిపోయారు. ఆ తర్వాత ఈ అబ్బాయి అక్కడ పెన్సిల్వేనియా స్టేట్ కాలేజీలో జాయిన్ అయ్యాడు, పెన్ స్టేట్ యూనివర్సిటీకి దగ్గర అనమాట. జాయిన్ అయిన తర్వాత 19 ఏళ్ళ వయసులో ఈ పెన్ స్టేట్ యూనివర్సిటీలో ల్యాబ్ టెక్నీషియన్గా జాయిన్ అయ్యాడు. ఆ కోర్సులో జాయిన్ అయ్యాడు. జాయిన్ అయినప్పుడు ఇతనికి 19 ఏళ్ళు. వీళ్ళకి ఇంకొక అబ్బాయి పరిచయం అయ్యాడు, వైట్ అతను టామ్ కిన్సే అతని పేరు. అతను ఇతను కలిసి సమ్మర్ సెమిస్టర్కి ఒకే రూమ్లో ఉండేవాడు. ఈ టామ్ కిన్సే అనే అబ్బాయి కొద్దిగా డ్రగ్ అడిక్ట్. ఆ యూనివర్సిటీలో చాలా మంది డ్రగ్స్ తీసుకునేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు ఎలాగైతే మనకి ఇక్కడ కాలేజీల్లో డ్రగ్స్ అలవాటు వచ్చిందో అప్పుడు అక్కడ కూడా ఉందన్నమాట. అందుకని ఈ వేదం సుబ్బు అని అనుకుందాం మనం, ఈ సుబ్బు వేదం కూడా డ్రగ్స్ అలవాటు చేశాడు ఈ టామ్ కిన్సే అనేవాడు. వీడు కొంత డ్రగ్ని అమ్మేవాడు కూడా, సప్లై చేసేవాడు, ఎవరికైనా డబ్బులు తీసుకొని అమ్మే కుర్రాడు అనమాట. వీళ్ళిద్దరు రూమ్మేట్స్. ఇలాగా ఉన్నప్పుడు ఏమైందంటే ఒకసారి డిసెంబర్ 14, 1980లో 10 గంటలకి ఈ సుబ్బు ఈ టామ్కి ఫోన్ చేశాడు. అరే నన్ను వేరే దగ్గర డ్రాప్ చేయాలి, నువ్వు నా దగ్గర వెహికల్ లేదు, నువ్వు నీ వెహికల్ తీసుకొని రా అని చెప్పాడు. ఎందుకంటే ఇతనికి ఎల్సిడి అంటారు, యాసిడ్ అని పిలుస్తారు. లూయిస్ టౌన్ అనే టౌన్లో యాసిడ్ తీసుకోవాలి, నువ్వు వచ్చి నన్ను డ్రాప్ చేయని చెప్పాడు. అతను మధ్యాహ్నం వాళ్ళ ఇంట్లో ఉండే ఫ్యామిలీ వ్యాన్ ఉంది అబ్బాయికి, ఆ వ్యాన్ తీసుకొని ఇతన్ని టస్సీ మౌంటైన్ అనే చోట పికప్ చేసుకొని హైవే నెంబర్ 322 మీదుగా అక్కడ డౌన్ టౌన్ అని ఉంటుంది, అక్కడ ఒక స్టేట్ కాలేజ్ దగ్గర డ్రాప్ చేసేసి అతను వెళ్ళిపోయాడు. ఇతనికి ఏమీ తెలియదు తర్వాత. కానీ అతను ఆ తర్వాత ఇంటికి రాలేదు, ఓన్లీ వ్యాన్ ఎవరో తీసుకొచ్చారని చెప్పి అతను మిస్సింగ్ కేసు పెట్టారు ఇంట్లో వాళ్ళు. లాస్ట్లో చూసిన పర్సన్ ఇతనే కదా, అతన్ని ప్రాణాలతో చూసిన పర్సన్ సుబ్బు ఒకడే కాబట్టి సుబ్బుని విచారించారు. లేదు నన్ను ఇట్లా తీసుకురా వచ్చారు, డ్రాప్ చేశారు, వెళ్ళిపోయాడని చెప్పారు. సో దాంతో పోలీసులు వదిలేశారు. ఇది మిస్సింగ్ కేసు కింద నమోదైంది. దాని తర్వాత సెప్టెంబర్ 1981లో, అంటే దాదాపు 10 నెలలు తర్వాత ఇతని డెడ్ బాడీ దొరికింది. టామ్ డెడ్ బాడీ దొరికింది. స్కల్లో బుల్లెట్ ఉందన్నమాట. అంటే బుల్లెట్ వూండ్తో అతను చనిపోయాడు. సో దాంతో వాళ్ళు ఇతని మీద కేసు పెట్టారు. ఎందుకంటే చివరిలో చూసింది ఇతనే కాబట్టి ఇతనే అతన్ని చంపుండొచ్చు అని చెప్పి కేసు పెట్టారు. ఈ బాడీ దొరికింది కూడా ఎక్కడంటే, ఇతను ఎక్కడైతే ఈ మౌంటైన్ దగ్గర, టుస్సే మౌంటైన్ దగ్గర పికప్ చేసుకున్నాడో ఆ ఏరియాలోనే బాడీ కూడా దొరికింది. ఇది 10 నెలల తర్వాత ఇతను అరెస్ట్ చేశారు. బెయిల్ ఇవ్వలేదు ఇతనికి. అరెస్ట్ చేసి మామూలుగా బెయిల్ ఇవ్వాలి. మొత్తం 19 కేసులు పెట్టారు అతని మీద. డ్రగ్ తీసుకున్నాడని, ఏదో వైలెన్స్ అని అది ఇదని పెట్టి బెయిల్ ఇవ్వలేదు. బెయిల్ అడిగితే అక్కడున్న వాళ్ళు పోలీసులు ఏం చెప్పారంటే కోర్టులో, ఇతను ఫారినరు, పారిపోయే అవకాశం ఉంది ఇండియాకి అని చెప్పి ఇతను 5 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ వరకు ఇన్నిసార్లు వెళ్ళాడు, అవన్నీ కూడా అక్కడ పెట్టారు. దాంతో జడ్జి బెయిల్ ఇవ్వలేదు. బెయిల్ ఇవ్వకుండా 1 year ఉన్నాడు. ఈ లోపల ట్రయల్ స్టార్ట్ అయింది. ట్రయల్ అక్కడ ఏంటంటే మనలాగే జడ్జి తీర్పులు ఇవ్వడు, తీర్పు ఇచ్చేది జూరీ అని ఉంటుంది. జూరీ మనం చాలా ఇంగ్లీష్ సినిమాలో వాళ్ళకి చాలా చూసుంటారు. ఈ జూరీ 40 మందిని జూరీని పెట్టారు. ఆ 40 మంది కూడా వైట్స్ అనమాట, వైట్ జూరీ పెట్టారు. వీళ్ళందరూ కూడా ఈ అబ్బాయి పట్ల ఇండియన్ వీడు అన్న ఒక వ్యతిరేకత వాళ్ళల్లో ఉంది. సో వాళ్ళందరూ ఇతనికి జైలు శిక్ష వేసేసారు, లైఫ్ వితౌట్ పెరోల్. అంటే బయటికి కూడా పెరోల్ కూడా ఉండదు, పర్మనెంట్గా లైఫ్లో జైల్లోనే ఉండాలి. అలాగే జైలుకి వెళ్ళిపోయాడు తను. అక్కడ స్టేట్ కరెక్షనల్ ఇన్స్టిట్యూట్ అంటారు వాళ్ళు జైల్ని, హంటింగ్టన్ అని పెన్సిల్వేనియాలో ఉంటుంది ఇది, దాంట్లో పడేశారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ బంధువులు కానీ ఫ్రెండ్స్ కానీ తన గురించి తెలుసు. ఇతను ఏంటంటే చాలా పీస్ఫుల్గా ఉండే వ్యక్తి, ఎప్పుడూ ఎవరి మీద చిన్న గొడవ లేదు, ఎవరితో కొట్లాటలేదు, ప్రశాంతంగా ఉండే వ్యక్తి అని అందరూ చెప్పారు. దాంతో వీళ్ళ డిఫెన్స్ టీము రంగంలో దిగి మళ్ళీ రీట్రయల్కి ట్రై చేశారు. ట్రై చేసినప్పుడు ఏం చేశారంటే ఒక కుర్రాడిని ప్రవేశపెట్టి పోలీసులు ఈయనకు ఒక యాంటిక్ గన్ నేను అమ్మానని చెప్పేశాడు ఆ కుర్రాడు. సరే ఈ గన్ను అమ్మాడు, సరే అమ్మాడా లేదో తెలియదు, వాడు చెప్పాడు, ఈయనేమో అమ్మలేదు అన్నాడు, కానీ వాడు అమ్మాడు అంటున్నాడు కదా. ఇప్పుడు ఆ గన్ను బుల్లెట్ ఈ బుల్లెట్ ఒకటేనా అనేది బాలిస్టిక్ రిపోర్ట్ వచ్చింది FBI. కానీ ఆ బాలిస్టిక్ రిపోర్ట్లో ఏముందంటే ఈ బుల్లెట్, ఆ అబ్బాయిలో ఉండే బుల్లెట్, బ్రెయిన్ ఆ స్కల్లో ఉండే బుల్లెట్ ఈ గన్లో నుంచి రాలేదని క్లియర్గా సర్టిఫికెట్ ఇచ్చారు. అంటే ఈ అబ్బాయి ఒకవేళ గన్ను కొనున్నా అది వేరే నేరం అవుతుంది తప్ప చంపిన నేరం కాదు. కానీ వాళ్ళు ఏం చేశారు, అక్కడ గవర్నమెంట్ ప్లేడర్లు ఈ రిపోర్ట్ని దాచిపెట్టారు, డిఫెన్స్కి ఇవ్వలేదు, కోర్టుకి ఇవ్వలేదు. అట్లాగే సాక్షులు చెప్పిన రిపోర్ట్ను కూడా డిఫెన్స్కి ఇవ్వలేదు. సో డిఫెన్స్ ఆర్గ్యుమెంట్ చేయడానికి అది ఉందని తెలియదు అనమాట. సో అలాగా ఈ అబ్బాయికి రెండోసారి కూడా సేమ్ జడ్జి మళ్ళీ, పైగా సేమ్ జడ్జి మళ్ళీ పంపించేశాడు జైలుకి. అలాగా ఇతను జైల్లో 43 ఏళ్ళ పాటు ఉండిపోయాడు. అప్పటి నుంచి ట్రై చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఈ లోపల అబ్బాయి అక్కడే 2 డిగ్రీలు చేశాడు, చాలామందికి టీచ్ చేసి చాలామందికి ఎడ్యుకేషన్ ఇచ్చాడు, చాలా మంచి పేరు జైల్లో సంపాదించాడు అనమాట. 150 ఏళ్ళ జైలు చరిత్రలో ఫస్ట్ డిగ్రీ చేసిన ఖైదీ ఇతనే అనమాట. అంత పేరు తెచ్చుకున్నాడు. అయితే మళ్ళీ డిఫెన్స్ వాళ్ళు ఈ నివేదిక 2022లో బయటకు వచ్చింది, ఎవరో లీక్ చేశారు, ఏది బాలిస్టిక్, ఇది అసలు ఈ గన్లో నుంచి బుల్లెట్ పోలేదు కాబట్టి ఈ గన్నుది కాదు అని చెప్పి. ఎందుకంటే ఈయన చంపింది ప్రత్యక్ష సాక్షి ఎవరు లేరు, అంటే ఫిజికల్ ఎవిడెన్స్ లేదు, మర్డర్ వెపన్ లేదు, ఇతని దగ్గర ఆ గన్ను లేదు, ఏ రకమైన సాక్ష్యం ఎవరు చూసిన వాళ్ళు లేరు. అయినా కూడా సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ అంటారు, అంటే చివరిలో చూసింది ఇతనే అని, ఇతని లోపల ఒక తెలియని కోపిష్టి ఉన్నాడని, ఇతను కల్చరల్ డిఫరెన్స్ ఉందని, ఇలాగ ఈ 2022లో జరిగిన దీంట్లో కూడా ఇతన్ని 3 గంటల పాటు అక్కడ విచారించారు. అప్పుడు కూడా నువ్వు ఇండియాకి ఎందుకు వెళ్ళావు పదే పదే, నువ్వు మెడిటేషన్ చేస్తావు అంట కదా, నువ్వు యోగా చేస్తావు అంట కదా, నువ్వు డ్రగ్స్ వాడేవంట కదా, ఇలాగ ఇలాగా చేశారు. డ్రగ్స్ వాడిన దానికి కూడా ఇతనికి శిక్ష 5 ఏళ్ళ వరకు శిక్ష వేశారు. సో అవన్నీ కలిపి 43 ఏళ్ళు ఉన్నాడు. దాని తర్వాత ఈ రిపోర్ట్ బయటకు వచ్చింది, ఏది బాలిస్టిక్ రిపోర్టు, ఈ గన్లో నుంచి బుల్లెట్ పోలేదని రిపోర్ట్ వచ్చినాక మళ్ళీ డిఫెన్స్ వాళ్ళు మళ్ళీ వేశారు ఫ్రెష్గా. ఈసారి జడ్జి ఆ కేసును కొట్టేశాడు, సాక్షి లేదు అని చెప్పి కొట్టేశాడు అనమాట. కొట్టేస్తే ఎవరైనా ఏమనుకుంటారు, 43 ఏళ్ళ తర్వాత బయటకు వస్తుంటే ఎంతో ఆనందం ఉంటుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా పెద్దోళ్ళు అయిపోయారు, చెల్లెలు చెల్లెలు పిల్లలు అందరూ అయిపోయారు. సో వాళ్ళందరూ వచ్చి ఈయన్ని కౌగిలించుకుందాము, ఈయన్ని ఆనందంగా ఇంటికి తీసుకురద్దాం అనుకుంటే ఐస్ డిపార్ట్మెంట్ అంటారు. ఐస్ అంటే immigration and customs enforcement department, వాళ్ళు ఈయన్ని అరెస్ట్ చేశారు. ఎందుకు అరెస్ట్ చేశారంటే 88లో ఈయన్ని డిపోర్ట్ చేయమని అక్కడ ఒక ఆర్డర్ ఉంది. మరి అప్పుడు డిపోర్ట్ చేయాలి కదా, అప్పుడు చేయాలి, అప్పుడేమో జైల్లో పెట్టారు.
ఇప్పుడు ఆర్డర్ పట్టుకొని ఇతన్ని మేము ఇండియాకి ఇతను ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్, అందుకని ఇతన్ని ఇంకొక 45 మందితో కలిపి పెట్టి అరెస్ట్ చేసి పడేశారు. సో ఇప్పుడు ఇతన్ని ఇండియాకి పంపిస్తామని చెప్తున్నారు. ఇవాళ్ళు ఇండియాలో ఎవరు లేరు వాళ్ళ బంధువులు. ఈ 43 ఏళ్లలో ఇక్కడ కాంటాక్ట్స్ పోయేసినాయి. చిన్నప్పుడేదో వచ్చాడంతే, ఇక్కడ ఏమీ తెలియదు. పైగా అక్కడ అతనికి ఇంటర్నెట్ తెలియదు. ఈ 43 ఏళ్ళలో మారిన టెక్నాలజీ ఏమీ తెలియదు అతనికి. అక్కడ ఏమీ జైల్లో ఎవడు నేర్పలేదు. సో ఏమి స్కిల్స్ లేవు. ఇప్పుడు 64 ఏళ్ళు అతనికి ఎవరూ లేరు. వాళ్ళ బంధువులు ఉండొచ్చు, అక్కడ ఉంటే అతని బంధువులు వాళ్ళ సర్కిల్ అంతా అక్కడే ఉంది. ఇప్పుడు ఇండియాకు వచ్చి ఏం చేయాలి అతను, ఎట్లా బతకాలి? ఈ 64 ఏళ్ళు అతనికి ఇండియాలో ఫుడ్ ఎవడు పెడతాడు? అతను ఏమి జాబ్ చేసి అతను 64 ఏళ్ల వయసులో ఇప్పుడు ఇండియాలో ఎవడు తెలియదు. కాబట్టి నన్ను ఇండియా పంపొద్దు, ఆయన గ్రీన్ కార్డ్ 9 నెలల వయసులో వెళ్ళిన వాడిని నువ్వు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ అంటే ఎలాగా అనేది ఇప్పుడు చర్చ ప్రపంచవ్యాప్తంగా నడుస్తుంది. ఇది వరల్డ్ వైడ్. అంటే ట్రంప్ పీరియడ్లో ఎంతటి అక్రమాలు జరుగుతున్నాయి, ఎంత ఘోరాలు జరుగుతున్నాయని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్గా ప్రపంచవ్యాప్తంగా మొత్తం మీడియాలో ఇవాళ వేదం సుబ్బు అనేది మారుమోగిపోతూ ఉంది.
Okay sir, thank you so much sir.